Super star Rajinikanth Coolie collections అదరగొడుతున్నాయి. లోకేష్ కనకరాజ్ డైరెక్షన్ లో తెరకెక్కిన కూలీ సినిమాలో భారీ స్టార్ కాస్ట్ నటించారు. సినిమాలో విలన్ గా నాగార్జున, సపోర్టింగ్ రోల్స్ ఉపేంద్ర, సౌబిన్ షాహిర్, క్యామియో రోల్లో అమీర్ ఖాన్ నటించారు. అయితే సినిమా ఫస్ట్ షో నుండి మిక్స్డ్ టాక్ తెచ్చుకోగా ఆ ఎఫెక్ట్ కలెక్షన్ మీద ఏమాత్రం చూపించట్లేదు. కూలీ cinema first day one fifty one crores collect చేసింది. యూఎస్ లో కూలీ మాస్ ర్యాంపేజ్ కనిపిస్తుంది. కూలీ సినిమా జస్ట్ రెండు రోజుల్లోనే five point three million dollars collect చేసింది. Super star Rajinikanth overseas fans అంతా కూడా కూలీని గ్రాండ్ గా రిసీవ్ చేసుకున్నారు. అందుకే ఇండియా కలెక్షన్స్ అటు ఇటుగా ఉన్నా కూడా యూఎస్ లో మాత్రం దూకుడు చూపిస్తున్నాయి. ఇక రెండు రోజుల్లో coolie collections two hundred crores దాటాయి. ఇండిపెండెన్స్ డే వీకెండ్ టార్గెట్ చేసుకుని కూలీ రిలీజ్ చేశారు మేకర్స్. సినిమాకు అదిరిపోయే టాక్ ఏమీ రాలేదు. అయితే పోటీగా వచ్చిన వార్ టూ నార్త్ లో దూకుడు బాగుంది, కానీ తెలుగులో మాత్రం సినిమా పెద్దగా ఎక్కలేదు. ఎంత ఎన్టీఆర్ ఉన్నా కూడా వార్ టూ మిస్ ఫైర్ అయిందని అనిపిస్తుంది. ఈ ఛాన్స్ ని కూలీ తీసుకుంది. కూలీ విషయంలో ఫస్ట్ డే టాక్ యావరేజ్ గా ఉన్నా కూడా కలెక్షన్ మీద ఆ ఇంపాక్ట్ పడలేదు. సినిమా దూకుడు చూస్తుంటే ఖచ్చితంగా బాక్సాఫీస్ దగ్గర మంచి నెంబర్స్ చూపించేలా ఉంది. ఎలాగూ సండే కూడా ఇదే ఫామ్ కొనసాగించేలా ఉంది. అయితే కూలీ అసలు సినిమా మండే నుండి మొదలవుతుంది. సోమవారం కూడా కూలీ ఇదే స్టాండర్డ్ కలెక్షన్స్ రాబడితే ప్రాజెక్ట్ సేఫ్ అయినట్టే లెక్క. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.